ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు సింహం మరియు తెలివైన జింక. ఒక దట్టమైన అరణ్యంలో లియో అనే బలమైన సింహం రాజ్యమేలుతూ ఉండేది. అది ఎంతో గట్టిది, భయంకరమైనది. అరణ్యంలో ఉన్న అన్ని జంతువులు దాన్ని చూసి భయంతో వణికిపోయేవి. ఆకలిగా ఉన్నప్పుడల్లా తనకెదురైన జంతువుని వేటాడి తినేది. ఒకరోజు లియో నది దగ్గర డానీ అనే ఒక చిన్న జింకను గడ్డి తింటూ చూసింది. ఇది ఎంతో రుచిగా ఉంటుంది అని అనుకుంటూ నిదానంగా దానిని పట్టుకోవాలని ప్రయత్నించింది. కానీ డానీ తెలివైన జింక దీని మాటలు వినగానే తన మీద సింహం దాడి చేయాలని చూస్తుందనే విషయం గ్రహించింది. కానీ భయపడకుండా అది ఒక తెలివైన యుక్తిని ఆలోచించింది. డానీ నదిలోకి ఆశ్చర్యంగా చూసింది. పెద్దగా శ్వాస తీసుకుంటూ, అయ్యో, ఎంత బలమైన సింహం ఉంది నీటిలో అని అంది. లియో ఆశ్చర్యపోయి ఎక్కడా ఎక్కడా అని అడిగింది. డానీ తన నడుము వంచి నీటిలోని ప్రతిబింబాన్ని చూస్తూ, చూడండి రాజా, మీకంటే బలమైన సింహం అక్కడ ఉంది అని అంది. అహంకారంతో నిండిన లియో వెంటనే నీటిని చూస్తూ అందులో తన ప్రతిబింబాన్ని చూసింది. అయితే అది మరో సింహం అని భావించి ఆగ్రహంతో గర్జించింది. నీటిలోని ప్రతిబింబం కూడా అదే రీతిగా గర్జించింది. కోపంతో ఇంకా లియో ఆ వేరొక సింహాన్ని ఎదుర్కోవడానికి నదిలోకి దూకింది. కానీ లోతైన నీటిలో పడిపోతూ తడబడిపోయింది. ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని డానీ వెంటనే అక్కడి నుండి పరిగెత్తి అరణ్యంలోకి పారిపోయింది. నీటిలో మునిగిపోయిన లియో చాలా కష్టం మీద బయటికి వచ్చి తన తప్పు తను తెలుసుకుంది. అతనికి అప్పుడు అర్థమైంది, బలం కంటే తెలివైన బుద్ధి చాలా గొప్పదని.
ఇంతకీ ఈ కథలో నీతి ఏంటంటే, బలం ఒక్కటే కాదు, తెలివితేటలు కూడా అవసరం. తెలివిగా ఆలోచిస్తే ఎంతటి బలమైన శత్రువునైనా మనం ఓడించవచ్చు.